ఈ ఎల్లో మొజాయిక్ అనేది విపరీతమైన అసలు సమస్య అనమాట రైతుకి. అది ఒకసారి వచ్చిందంటే ఇంకా పంటను వదిలేయటం, ఇంకా వేరే దారి ఉండదు. కానీ మన నికితా ఆయిల్స్లో ten X power all clear అనేది ఇస్తున్నాం మనము తెగుళ్ళకి. ఎలాంటి తెగుళ్ళైనా కూడా మొత్తం ఫినిష్ అయిపోతాయి అన్నమాట. ప్రతి రైతు కూడా మన ఆయిల్స్ కొట్టుకుంటే మీరు ఎల్లో మొజాయిక్లోంచి బయటపడవచ్చు, తర్వాత నాణ్యమైన దిగుబడులు తీసుకోవచ్చు. ఈ కూరగాయల పంటలన్నింటిలో ఈ షాద్నగర్ సరౌండింగ్స్లో వాటర్ మెలాన్ కొడుతున్నారు, తర్వాత కర్బూజాలకి, కూరగాయలకి అన్నిటికీ చాలా మంది రైతులు వాడుతున్నారు ఈ షాద్నగర్ సరౌండింగ్స్లో. నువ్వు చిక్కుడుకాయలు వాడావు, మిరపతోటలు వాడావు, ఇప్పుడు నీకు అనుభవం బట్టి మన ఈ చుట్టుపక్కల రైతులందరూ వాడుకోవచ్చు అంటావు నికితా ఆయిల్స్?
వాడుకోవచ్చు హండ్రెడ్ పర్సెంట్. ఈ నికితా ఆయిల్స్ మనం వాడడం వల్ల ఏంటంటే వా- మనిషికి హెల్దీ ఫుడ్ ఇస్తున్నట్టుగా, ఇంకోటి ఫర్టిలైజర్ని తక్కువ తగ్గించడము, ఆర్గానిక్ ఫార్మింగ్ లెక్కన ఉంది మాకైతే.
Healthy food.
యాజ్ టు కంపేర్ అంటే ఒక ఎకరానికి పదివేలు మనం నార్మల్గా ఇంగ్లీష్ మందులు వాడితే దీనికి తక్కువలో తక్కువ రెండు వేల ఐదు వందలు అవుతుంది, తక్కువ ఖర్చు వస్తుంది. అంటే నేను ఎగ్జాంపుల్ చెప్తున్నా పదివేలు అని చెప్పి.
అవును, ఇది అవును. మనం మిరపతోటలో కూడా ఫస్ట్ కానించి ఈ మందులు వాడుకుంటే నలభై వేలు ఖర్చు వస్తుంది, ఇంక్లూడింగ్ మైక్రో న్యూట్రియన్స్ అన్నీ కలిపి. అదే పత్తికి అయితే పదివేలు వస్తుంది. ఏ పంటతోటి కంపేర్ చేసుకున్నా కూడా చాలా తక్కువ ఖర్చు వస్తుంది. ఇప్పుడు ఒక స్ప్రేకి వీళ్ళు కనుక కొట్టాలంటే ముడతకి, పురుగుకి, దోమకి, గ్రోత్కి అన్నిటి కలిపితే వీళ్ళకి రెండు వేలు దాటిద్ది. కానీ మన దాంట్లో ఓన్లీ పదహారు వందలే, ఒకటే మందు.
అవును, ఒకటే మందు.
ఇంకా పదహారు వందలకి ఒకటే మందు. మీకు ఎప్పుడన్నా దోమ కానీ పురుగు కానీ విపరీతంగా ఉంటే ఇంకొక ఐదు వందలు ఎక్కువ పడిద్ది. ట్రిప్ ట్రిప్ కొట్టాల్సిన అవసరం లేదు, పరిస్థితిని బట్టి కొట్టుకోవటమే. పదహారు వందలే మంది అన్నిటికీ పనిచేస్తాయి.